ప్రభు నామానికి మహిమ కలుగునుగాక. శుభోదయం అందరికీ కూడా వందనాలు. దేవుడు ఈరోజు నీకు నాకు మనందరికీ ఇచ్చిన మరొక వాగ్దానం రెండవ దినవృత్తాంతాల గ్రంథం 15వ అధ్యాయం 7వ వచనం. ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమగును. ఈరోజు మానవుడు ప్రతి దానికి కూడా భయపడిపోతూ ఉన్నాడు. తెలుసో తెలియకో దేనికో దానికి అప్పులు చేస్తావు. ఈ అప్పులు నేను ఎలా తీర్చగలనటువంటి భయం ఇంకా ఉంది. కొన్నిసార్లు నీకు ఒంటికి వచ్చినటువంటి రోగం, బలహీనత అనుకుంటున్నావు, ఈ రోగం నాకు తగ్గదా, ఈ వ్యాధి పోదా, ఈ వ్యాధితోనే నేను చనిపోవాలా అనే పిరికితనం ఎప్పుడైతే నీ లోపలికి వస్తుందో అది ఇంకా నీకు ఎక్కువైపోతూ ఉంది. అయ్యో దేవుడు నాకు బిడ్డలు ఇచ్చాడు, ఈ పిల్లలకి పెళ్ళిళ్ళు ఎలా చేయాలి, నా భర్తతో నేను ఎలాగ నడవాలి, నా భార్య నేను ఎలా సంతోషపెట్టాలి అన్న పిరికితనము నీ హృదయంలో ఉండటం బట్టి ఈరోజు ముందుకు నువ్వు సాగలేకపోతున్నావు. అందుకనే నీ కొరకు దేవుడి వాగ్దానం ఇచ్చాడు. ధైర్యంగా ఉండు, అప్పులే కదా దేవుడే తీరుస్తాడు. ధైర్యంగా ఉండు, రోగమే కదా ఆయన గాయాలు వచ్చి నిన్ను స్వస్థపరుస్తాయి. ధైర్యంగా ఉండు, నీ ఉద్యోగంలో దేవుడు నీకు ప్రమోషన్ ఇస్తాడు. ధైర్యం చెప్పు. క్రైస్తవ కుటుంబంలో ఒక భర్తగా, దేవుణ్ణి నమ్ముకున్న వ్యక్తిగా ధైర్యం లేని వారికి నువ్వు ధైర్యం చెప్పు. ధైర్యం లేని భర్తకు, ధైర్యం లేని భార్యకు, ధైర్యం లేని పిల్లలకు, ధైర్యం లేని అన్యులకు కూడా నీవే ఒక ధైర్యం చెప్పే వ్యక్తిగా ఉంటే నీ పట్ల దేవుడు కార్యము సఫలం చేస్తాడు, కార్యము దేవుడు సఫలపరుస్తాడు. మరి అలనాడు కానా విందులో వివాహంలో ద్రాక్షరసం అయిపోయింది. ద్రాక్షరసం అయిపోయిన తర్వాత ఆ పెండ్లి కుమారుడు, పెండ్లి కుమారుడు యొక్క తండ్రి అందరూ కూడా ఇక ఆశలు నిరాశలైపోయాయి. అయ్యో మాకు బ్యాడ్ నేమ్ వచ్చేస్తుందేమో, వివాహంకి వచ్చినటువంటి వారందరూ కూడా రకరకాలుగా మాట్లాడుకుని వెళ్ళిపోతారేమో అన్న సందర్భంలో యేసు ప్రభు వారు ఒక చక్కటి కార్యం చేశాడు. వారందరికీ ధైర్యం ఇవ్వటానికి, నేను ఉన్నానని చెప్పడానికి అక్కడ నీళ్లు ద్రాక్షరసంగా దేవుడు మార్చాడు. ఆ యొక్క విందులో ఒక గొప్ప కార్యం ప్రభు జరిగించాడు. సో నీ జీవితంలో కూడా కొరత ఉన్నప్పుడు, కొదువు ఉన్నప్పుడు నీ ఇంటిలో దేవుడు ఖచ్చితంగా కార్యం చేస్తాడు. ఇల్లు కట్టావు, సగంలోనే ఆగిపోయింది, ఆ కార్యం దేవుడు ముగిస్తాడు. ఇంటర్వ్యూ కోసం వెళ్తున్నావు, ఉద్యోగం కొరకు ప్రయత్నాలు చేస్తున్నావు, ఆ కార్యం దేవుడు చేస్తాడు. హాస్పిటల్కి వెళ్తున్నావు, ఒక మంచి డాక్టర్ చేతుల మీదుగా మంచి మెడిసిన్ దేవునికి ఇచ్చి కార్యం చేస్తాడు. వ్యాపారంలో లాభం ఇచ్చి దేవునికి కార్యం చేస్తాడు. బిడ్డలు లేక ఎన్నో దినాలు ప్రార్థన చేస్తున్నావు, అయ్యో ఏమిటి, అందరికీ కూడా చక్కని బిడ్డలు ఉన్నారని ఖచ్చితంగా నమ్మి ఈ వాగ్దానాన్ని దేవునికి గర్భఫలం ఇస్తాడో, నీ జీవితంలో కార్యము సఫలపరుస్తాడు, కార్యం జరుగుతుంది. నమ్మితే దేవుని మహిమను చూస్తావు. ధైర్యంగా ఉండు. ఈ దినమంతా ప్రభుని జీవితంలో గొప్ప కార్యం నా దేవుడు చేయునుగాక. Amen, amen. God bless you.